మన సోదరులందరూ కూడా చాలా ప్రేమాభిమానాలతో వాళ్ళ అభిమానాన్ని అంతా చూపిస్తూ, ఎంత అభిమానం అంటే ఇందాక కారులో వచ్చినప్పుడు పెదబాబు గారు చెప్తున్నాడు, ఈరోజు షాపులన్నీ కూడా మొత్తం ఏలూరులో ఉన్న అన్ని షాపులు కట్టేసి ఈరోజు మనం అందరం వస్తున్నామని, గత ఐదు సంవత్సరాల కాలంలో మన కవ్వేడకు సంబంధించి కానీ ఇప్పుడున్నటువంటి మన సోదరులకు కానీ మనం చేసినటువంటి ఈ సేవలకు వారందరూ కూడా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారిని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించడానికి మేమున్నాము, మీ అందరితో పాటు మీరు ముందుకు వెళ్ళండి ఈ ఎన్నికల సమరంలో అని తెలియచెప్పటానికి మన ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు మీ అభిమానానికి నేను ఏ విధంగా రుణం తీర్చుకోగలనో కూడా నాకు అర్థం కావటం లేదు. నాకు నేను ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నాను, నేను చేసిన కొంచెం సేవకే మీరు ఎంత ప్రేమ చూపిస్తూ చూపిస్తుంటే అసలు ఈ ప్రేమాభిమానాలు నిలబెట్టుకోవటానికి నాకు ఇంకా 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 పని చేయాలని, మీకు ఇంకా దగ్గర అవ్వాలని, మీ ప్రేమాభిమానాలు మరింతగా పొందాలని నాకు మరింతగా అనిపిస్తూ ఉంది. ఈ సందర్భంలో రాష్ట్రంలో దేశంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల గురించి మన వేదిక మీద ఉన్నటువంటి మన ఖైజర్ గారు కానీ, పాషా గారు, రియాజ్ గారు, మన సలీం గారు, మన కమిటీ, మన పెద్దలందరూ చెప్పారు. ఈ కబేళా గురించి నేను రెండు మాటలు చెప్తాను. ఇందాక మన మిత్రుడు చెప్పినట్టుగా కబేళాకు సంబంధించి అభివృద్ధి, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో నేను ఇటువైపుగా వచ్చాను. వచ్చినప్పుడు ఇదే విధంగా మన సోదరులందరూ నన్ను ఇక్కడికి పిలవటం, ఆహ్వానించడం లోపలికి. అప్పుడు ఈ ప్రాంతం అంతా చూస్తే ఎంత దుర్భరంగా ఉందంటే ఏలూరు నగర ప్రజలకు ఆహారాన్ని అందించేటువంటి ఒక ప్రాంతం, ఒక ప్రదేశం. నేను ఆ రోజు మాట ఇచ్చినట్టుగా మన ప్రభుత్వం ఆనాడు రాగానే ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి దృష్టికి కబేళా అభివృద్ధి విషయాన్ని తీసుకువెళ్ళి ఇక్కడ కబేళా అభివృద్ధికి ఆనాడు మనం పునాది వేసుకున్నాం. పునాది వేసుకున్న తర్వాత కబేళాని ప్రతి సంవత్సరం అభివృద్ధి చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ని కట్టుకున్నాం. ఎన్నో అడ్డంకులు, ఈ కమ్యూనిటీ హాల్ని మళ్ళీ తెరవటానికి ఎన్నో అడ్డంకులు, అనుక్షణం మీ పోరాటం, దానికి నా సహకారం, అన్ని అడ్డంకులను అధిగమిస్తూ మనం ముందుకు తీసుకువెళ్ళి ఎంత పరిశుభ్రమైనటువంటి కబేళాన్ని మనం ఏర్పాటు చేసుకోగలిగాం. ఒక గౌరవప్రదంగా కబేళాలోకి రావటం అంటే, అందులో పనిచేసే వాళ్ళంటే, అందులో వ్యాపారం చేసేవాళ్ళంటే ఏదో ఒక చిన్న చూపు చూసే పరిస్థితి నుంచి ఒక గౌరవప్రదంగా మన వృత్తిని మనం కొనసాగించుకునే విధంగా ఈరోజు మనమందరం కూడా ఉన్నాం. ఆ అభివృద్ధి కార్యక్రమంలోనే రెండవ దశలో ఉన్నటువంటి ఆ భవనాన్ని కూడా చివరి దశలో ఉంది. ఈ తరుణంలో కొంత కాంట్రాక్టర్ ఆలస్యం చేయటం వల్ల, ఎన్నికల కోడ్ రావటం వల్ల ఆ భవనాన్ని మనం పూర్తి చేసుకోలేకపోయాం. నేను మీకు మాట ఇస్తూ ఉన్న ఎన్నికల తర్వాత మూడు నెలల లోపే లోపే ఇంకా మూడు నెలలు అనేది నేను ఎక్కువ సమయం చెప్తూ ఉన్నాను. ఇంకా సాధ్యమైనంత త్వరలోనే ఆ భవనాన్ని కూడా మనం ప్రారంభోత్సవం చేసుకుంటాను. నేను మళ్ళీ మీరు ఈరోజు చూపించినటువంటి ప్రేమాభిమానాలకు మళ్ళీ నా కృతజ్ఞతలు తెలియజేయడానికి మళ్ళీ నేనే వచ్చి మన మీ అందరితో కలిసి ఆ భవనాన్ని ప్రారంభోత్సవం మనం చేసుకుందాం. దాంతో పాటు అది వినడానికి చిన్న సమస్య అయినా ఈ ప్రాంతంలో కొంత ఆ మేకలకు సంబంధించి ఆ వాటికి సంబంధించి దొంగతనాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాంపౌండ్ వారు లేకపోవడం వల్ల అని నాకు చెప్తా ఉన్నారు. తప్పకుండా ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడే దానికి పూర్తి చేయాలా, గోడ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలా అని నేను కూడా నాకు చాలా కూడా ఆలోచనలో ఉన్నా. తప్పకుండా మూడు నెలలు అనేది చాలా ఎక్కువ సమయం. ఇంకా సాధ్యమైనంత తొందరలో మనం అందరం ఇదే విధంగా సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఆ కార్యక్రమంలో ఈ భవనాన్ని మనం ప్రారంభోత్సవం, దాంతో పాటు శంకుస్థాపన, గోడ శంకుస్థాపన కూడా మనం పూర్తి చేసుకుందాం. నేను మీకు మాట ఇస్తూ ఉన్న కార్యక్రమంలో దానికి సంబంధించి ఒక ఎత్తు అయితే ఇంకా కబేడాకు సంబంధించి ఇంకేదైనా సమస్యలు ఉంటే, ఎందుకంటే ఒక మనం ఇక్కడ నడిచేది ఒక కబేడా అనేది ఒక వ్యాపారం తీసుకుంటానని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ వచ్చే ఐదు సంవత్సరాల కాలం పాటు మీకు సంబంధించిన ప్రతి చిన్న సమస్య, ఇప్పుడు నేను ప్రస్తావించినటువంటి ఈ సమస్యలే కాదు, భవిష్యత్తులో ఏ సమస్యలు ఎటువంటి సమస్యలు వచ్చినా ప్రతి సమస్య పరిష్కారం వెనుక నేను తప్పకుండా మీకు తోడుగా ఉంటానని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేసుకుంటూ, మరొక మాట మీ అందరికీ కూడా తెలుసు, మన రాజశేఖర రెడ్డి గారి ఆ దివంగత మహానేత హయాంలో ముస్లింలందరూ కూడా, ముస్లిం సోదరులు కుటుంబాలందరూ కూడా సగౌరవంగా, ఆత్మాభిమానంతో, ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా నాలుగు శాతం రిజర్వేషన్లను ప్రవేశపెట్టినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. ఎందుకు ప్రత్యేకంగా ముస్లిం కుటుంబాలకి రిజర్వేషన్స్ ఇవ్వాలి? ఎందుకంటే ముస్లింలందరూ కూడా, ముస్లిం సోదరులందరూ కూడా కష్టజీవులు, వారి కుటుంబాలన్నీ కూడా కాయ కష్టంతో బ్రతుకుతూ ఉంటే, ఎందుకంటే నేను చూస్తా గడప గడపకి పాదయాత్రగా వచ్చినప్పుడు కానీ అనేక సందర్భాలు వారి పిల్లలు ఏ విధంగా ఉన్నతమైనటువంటి భవిష్యత్తును పొందుతా ఉన్నారో, ఈ సమాజంలో ఉన్నటువంటి పేద ముస్లిం వర్గాల వారి పిల్లలు కూడా అటువంటి బంగారు భవిష్యత్తుని అందుకోవాలి. ముస్లింలో ఉన్నటువంటి పేదవారు వారి పిల్లలు వారి తల్లిదండ్రులాగా పేదవారిగా మిగిలిపోకూడదు. వారు కూడా ఒక ఐఏఎస్ అధికారులు, I IPS అధికారులు, ఇంజనీర్లు, డాక్టర్లుగా వారు కూడా ఎదగాలి అన్న ఒక పవిత్రమైనటువంటి ఆలోచన చేసినటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లిం సోదరులకు నేను అండగా నిలబడతాను, వారి ఆశీర్వాదాలు వారి సహకారం నాకున్నాయి, నాకు ఏ రాజకీయ పార్టీల పొత్తు నాకు అక్కర్లేదు, ఒక బీజేపీ పార్టీ కానీ ఒక జనసేన పార్టీ లాంటి పార్టీలను వెంట వేసుకుని తిరుగుతున్నటువంటి ఆ చంద్రబాబు నాయుడు నాకు ఏ రాజకీయ పార్టీతో నాకు పని లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు, అన్ని మతాల వారు, ముస్లిం సోదరులు, వారి కుటుంబాలు, పేదవారు, బడుగు బలహీన వర్గాల వారి ప్రజల ఆశీర్వాదాల బలం నాకుంది, అది చాలు నాకు అని చెప్పినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా అండగా నిలబడమని అర్థించడానికి ఈరోజు మీ సమక్షంలోకి రావటం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సోదరులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారికి మరొక అవకాశం ఇవ్వటం ద్వారా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఇంకా పెద్ద ఎత్తున కొనసాగించేలా, మన రాష్ట్రంలో ముస్లిం కుటుంబాలకు, ముస్లిం సోదరులకు జరుగుతున్నటువంటి మేళ్లను మరింతగా ఎక్కువగా కొనసాగించేలా మన జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి సహకారం, ఆశీర్వ ఆశీర్వాదాలు అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ, మే నెల పదమూడవ తారీఖున జరగబో ఎన్నికల సమరంలో ఒంటరిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, మైనారిటీ వర్గాల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ కూడా ఈ నెల మే నెల పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత ప్రేమగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీ వెంట మేమున్నాము అని మీరందరూ కూడా చూపించినటువంటి అభిమానానికి తప్పకుండా ఎప్పుడు ఏ నాకు అవకాశం వచ్చినా తప్పకుండా మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు కలిగినా ఆ రుణం తీర్చుకునే కార్యక్రమంలో ఎప్పుడు మీకు ముందుంటానని మీ అందరికీ మరొక్కసారి మాట ఇస్తూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడే అవకాశం కలగజేసినటువంటి కమిటీ పెద్దలందరికీ కూడా, సలీం గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు మాట ఇచ్చినట్లుగా ఈ భవన ప్రారంభోత్సవం, మా గోడ నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమం, ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో అతి త్వరలో మీ అందరి ముందుకు మళ్ళీ వస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
మూడు సార్లు ఎమ్మెల్యేగా నాని గారిని గెలిపించిన మనకు మరో అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. వాస్తవంగా మనం ఎన్నికలు వచ్చినప్పుడు యొక్క అభ్యర్థత్వాన్ని ఎందుకు బలపరచాలి అన్నది సున్నితంగా ఆలోచించవలసిన సమయం. అలా ఆలోచిస్తే ఏలూరులో మూడు సార్లు గెలిచిన నాని గారు ఏలూరు నియోజకవర్గ ఉంటే దానికి సమాధానంగా ప్రతి వ్యక్తి చెప్పవలసిన అవసరం మన భుజస్కంధాలపై ఉన్నదని ఈ సందర్భంగా నొక్కి నా యొక్క ముక్త కంఠముతో నా యొక్క ఎనర్జీని మీ దృష్టికి తీసుకొస్తూ వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఇదొక మట్టుకులని తెలియజేస్తూ కనుక ఆయన అభ్యర్థిత్వాన్ని బలపరచవలసిన ఆవశ్యకత ఉన్నదని తెలియజేస్తున్నా. రేపు పదమూడున రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి జగన్ గారిని ముఖ్యమంత్రి చేసి ఇరవై ఐదు లోక్సభ స్థానాలు కూడా ఇచ్చి మన రాష్ట్రానికి కావాల్సిన వనరుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకునే అవకాశాన్ని కల్పించవలసిందిగా ముస్లింలుగా మీపై ఉన్న బాధ్యతని మరోసారి గుర్తు చేస్తూ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగాలన్నా ఎన్ఆర్ఐ ఎన్ఎస్సీ ఇన్ని ముస్లిం వ్యతిరేక చట్టాలు అమలు కాకుండా ఉండాలన్నా మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
సంబంధించి మన కసాబ్ సోదరులు, మన డిప్యూటీ మాజీ deputy C M Eluru dynamic M L A Alla Nani గారి యొక్క ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవి అభ్యర్థికి మద్దతుగా ఈ రోజు వాళ్ళ సంఘీభావంగా ఈ రోజు నిర్వహిస్తున్న ఈ కబేలా కార్యక్రమంలో విచ్చేసిన మన ఏలూరు డైనమిక్ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారికి, అలాగే కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు గారికి, అలాగే కబేలా సంబంధించి ఇక్కడ ఎవరైతే అథారిటీస్ ఉన్నారో సలీం గారు, అలాగే నలభై ఐదు డివిజన్ కార్పొరేటర్ ఇలియాస్ పాషా గారికి అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి, అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా సోదరులారా, వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళ యొక్క దైవాధీన ప్రార్థనలకి ఏ విధమైన సౌలత్ చేయాలి, వాళ్ళ జీవిత ప్రమాణాలు ఏ విధంగా పెరగాలని చెప్పి ఒక పక్క మన ఎమ్మెల్యే గారు ఆళ్ళ నాని గారు ఎంత ప్రయత్నిస్తున్నారో ఒకసారి మనం చూసుకోవాలి సోదరులా. ఎందుకంటే టీడీపీ వాళ్ళు మిమ్మల్ని మభ్యపెట్టడానికి నాలుగైదు పాయింట్ పాయింట్లతో మీ ముందుకు వస్తారు. మొదటిగా చెప్తారు, మేము పది లక్షల మందికి రంజాన్ తోఫా ఇచ్చాము అని చెప్తారు. రంజాన్ తోఫా అంటే ఏంటి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రంజాన్ తోఫా అనేది రంజాన్ పండగ ముందర ఇచ్చే రెండు వందల రూపాయల కిట్టు. మనం ఆ రెండు వందల రూపాయల కిట్టుకి పడిపోతామా సోదరా చెప్పండి? కాదు కదా. ఇంకో విషయం చెప్తారు, పదివేల కుటుంబాలకి మైనార్టీ లోన్స్ మేము ఇచ్చాము అంటారు. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకవేళ కనుక నేను టీడీపీ వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నా, మీరు నాతో పాటు రండి, మా యొక్క మైనార్టీ నాయకులు ఉన్నారు, మా అందరం కలిసి మీరు కలిసి ఒక ఏలూరులో ఉన్న వంద మైనార్టీ కుటుంబాలకు వెళ్దాం, ఏలూరులో ఉన్న వంద మైనార్టీ కుటుంబాలకు వెళ్దాం. ప్రతి ఇంటికి మనం వెళ్ళి మీకు మైనార్టీ లోన్ వచ్చిందా అని అడుగుదాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ హయాంలో మీకు మైనార్టీ లోన్ వచ్చిందా అని అడగండి. దాంట్లో మీకు వంద కుటుంబాల్లో ఎన్ని కుటుంబాలు వచ్చిందని చెప్తారు? మూడు కుటుంబాలు. మూడు కుటుంబాలండి. ఈ మిగతా తొంభై ఏడు కుటుంబాలు ఏమైపోయినాయి? వీటి యొక్క జీవన ప్రమాణాలు మారినాయా? మారలా. ఆ వచ్చిన మూడు కుటుంబాలు కూడా వాళ్ళకి ప్రచారాలు, గ్లోబల్ ప్రచారాలు చేస్తున్నాయి. మనకున్న ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మన జీవిత ప్రమాణాలు ఏ విధంగా మారుతాయి? మనకి ఎవరైనా ప్రభుత్వ పరంగా తోడ్పాటు ఇవ్వాలి, అలా తోడ్పాటు ఇవ్వాలని చెప్పి ఒక ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వము ఇలాంటి సున్నితమైన సమయంలో, ఇంత సెన్సిబుల్ టైంలో ముస్లింలకి మేము ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసి వేరే వాళ్ళకి ఇస్తామంటే ధైర్యంగా చెప్తా ఉంటే, అలాంటి బీజేపీ పార్టీతో ఈ టీడీపీ జనసేన పార్టీ పొత్తు పెట్టుకుంటా ఉంటే అది అంత పెద్ద అన్యాయంగా ఉంటే మన వాళ్ళు ఆ టీడీపీ చేసి టీడీపీ జనసేన పార్టీ వెనకాల వెళ్తా ఉంటే నాకు చాలా బాధాకరంగా ఉంటుంది సోదరులారా. అందరూ ఆలోచించండి. ముస్లింలపై ఎలాంటి హింసాకృతులు చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే, మనం చూస్తూనే ఉన్నాం. రేపు పొద్దున్న సిఐఏ ఎన్ఆర్సీ అంటూ మన ఇళ్లలో ఒక పక్క దూరుదాం అని చెప్పి వస్తున్నారు వాళ్ళు. వాళ్ళని కట్ట కట్టడి చేయాలి అంటే మన రాష్ట్రంలో ఒక జగనన్న, ఏలూరులో నానిగారు అని చెప్పి నేను చెప్పుకుంటున్నాను.
ఎందుకంటే ఎందుకంటే మీరు మనందరూ ఎన్ఆర్సీ మీటింగ్ పెట్టుకున్నారు గుర్తుందా అందరికీ? అల్లూరి సీతారామరాజు స్టేడియంలో ఎన్ఆర్సీ మీటింగ్ పెట్టినప్పుడు ఎంత మీటింగ్ గ్రాండ్ సక్సెస్ అయింది. ఆ మీటింగ్ కి సుమారు లక్ష రూపాయలు నాని గారు ఇచ్చి మీటింగ్ కి మీటింగ్ కి సౌలభ్యంగా మీరు కండక్ట్ చేసుకోమని చెప్పి ఎల్లకొండ నుంచున్నారు నాని గారు. ఇంకా మన ఏలూరులో మనకి మనం ఎందుకు నాని గారి వెంట ఉండాలి అన్నది ప్రశ్న అందరికి వస్తే మాత్రం కరాఖండిగా చెప్పాలి. ఒక పక్కన జగన్ అన్న, ఒక పక్కన నాని అన్న ఏ విధంగా చేస్తున్నారు మనకి? జై జగన్, జై జై జగన్.
గౌరవ కార్పొరేటర్ గారు అయినటువంటి సప్పన్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారి వీధిలో ఉన్నటువంటి ఈ స్లాటర్ హౌస్ మేకల కబేళాలో మరి ఇక్కడ చేసుకునేటువంటి వర్తకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి గౌరవ గౌరవనీయులు పెద్దలు వేలూరు శాసనసభ్యులు వారు ఆళ్ళ నాని గారు మరి మీ అందరికీ కూడా అండదండలుగా ఉంటూ మీరు చేసుకునేటువంటి వ్యాపారానికి ప్రతి ఒక్కదానికి కూడా ఆయన చేదోడు వాదోడు కింద ఉంటూ మీకు కావాల్సినటువంటి మీరు నివసిస్తున్నటువంటి ఇళ్ల దగ్గర
పర్యటన ఈ రోజు కాదు, పెట్టి అప్పుడు ఆ రోజులో చేపించిన మహా ఘనత మన ఆళ్ళ నాని గారి ఈ సభాముఖంగా తెలియజేస్తుంది. అలా అదే కాకుండా ఎన్నో సమస్యలు వచ్చినాయి ఇక్కడ. ఆ ఒక్క ఒక్క సమస్య కాదు, ఈ రోజు కూడా సమస్యలతో మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. కాబట్టి అవి మన సోదరభావంగా ఉండి ఆయన్ని ముందే నడిపించి మన వెనకాల ఉండి ఆయనతో అన్ని పనులు చే చేపించుకోవాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.